ప్రకటన గ్రంథము పద్నాలుగవ అధ్యాయము మొదటి వచనం నుంచి చూడండి.
మరియు నేను చూడగా ఇదిగో ఆ గొర్రెపిల్ల సీయోను పర్వతం మీద నిలబడి ఉండెను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన నామమును ఆయన తండ్రి నామమును నొసళ్ళ యందు లిఖింపబడి ఉన్న
ఉమ్, ఉమ్. ఆయన నామము ఆయన తండ్రి నామము నొసళ్ళ యందు లిఖింపబడి ఉన్న నూట నలభై నాలుగు వేల మంది
నూట నలభై నాలుగు వేల మంది ఆయనతో కూడా ఉండిరి.
ఆయనతో కూడా ఉండిరి.
మరియు విస్తారమైన జలముల ధ్వనితోనూ గొప్ప ఉరుము ధ్వనితోనూ సమస్తమైన యొక్క శబ్దము పరలోకములో నుండి రాగా వింటిని.
ఉమ్. ఆ. ఉమ్. ఉమ్. ఆ.
నేను వినిన ఆ శబ్దము వీణెలు వాయించుచున్న వైణికుల నాదమును పోలియున్నది.
ఉమ్. ఉమ్. ఉమ్.
వారు సింహాసనము ఎదుటను ఆ నాలుగు జీవుల ఎదుటను పెద్దల ఎదుటను ఒక క్రొత్త కీర్తన పాడుచున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
భూ భూలోకములో నుండి కొనుప కొనబడిన
ఉమ్. ఉమ్. భూలోకములో నుండి కొనబడిన ఆ నూట నలభై నాలుగు వేల మంది తప్ప మరి ఎవ్వరునూ ఆ కీర్తన నేర్చుకొనజాలరు.
ఆ నూట నలభై
ప్రభునందు ప్రియులారా, మనం చదువుకున్నటువంటి ఈ వచనంలో యేసుతో కూడా ఉన్నారు అని ఒక నూట నలభై నాలుగు వేల మందిని గురించి వ్రాయబడి ఉంది. ఈ నూట నలభై నాలుగు వేల మంది ఏం చేస్తున్నారో రాశాడు. అలా చేయటానికి వాళ్లకు కలిగి ఉన్న అర్హత ఏమిటో కూడా అక్కడే రాశాడు. వాళ్ళు చేసే పనులేంటో మనం చూద్దాం. మొట్టమొదట వారు ఆయనతో కూడా ఉన్నారు, మొదటిది. తర్వాత వాళ్ళు ఒక క్రొత్త కీర్తన పాడుతున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు? క్రొత్త కీర్తన పాడుతున్నారు. తర్వాత నాలుగో వచనంలో మీరు చూడగలిగితే, గొర్రెపిల్ల ఎక్కడికి పోవునో అక్కడికెల్లా వీరు ఆయనను వెంబడిస్తారు అనే మాట చెప్పాడు. ఈ మూడు సంగతులు అక్కడ ఉంటాయి. మొదటి వచనంలోనేమో వారు ఆయనతో ఉన్నారు. తర్వాత మూడవ వచనంలోనేమో క్రొత్త కీర్తన పాడుతున్నారు. తర్వాత నాలుగో వచనంలో గొర్రెపిల్ల ఎక్కడికి పోవునో అక్కడికెల్లా వారు పోవుచున్నారు అని ఉంది.
అక్కడికి వెళ్ళను.
అయితే గొర్రెపిల్లతో ఉండటం, క్రొత్త కీర్తన పాడటం, గొర్రెపిల్లను వెంబడించటం, వీళ్ళు స్పెషల్గా కనపడుతున్నారు.
ఈ సమూహం తప్ప ఇక ఆయన వెంట మిగిలిన సమూహం ఏది కనబడట్లా. దూతలు, కెరూబులు, సెరాపులు, మహాదూతలు ఇత్యాది దూతలు, ఇతర మహిమలోక ప్ర మహిమ ప్రపంచ సంబంధమైనటువంటి వ్యక్తులు ఎవరు కనపడట్ల. అక్కడ భూలోకము నుండి కొనబడిన వీరే కనపడుతున్నారు. వీరి సంఖ్య నూట నలభై నాలుగు వేల మంది. వీళ్ళు నేను చెప్పిన ఈ మూడు సంగతులు చేస్తూ ఉన్నారు. అయితే ఈ మాటల పరంపరలో ఒక మాట వాడతాడు. ఆ కీర్తన వారు తప్ప మరి ఎవ్వరూ నేర్చుకొనజాలరు అన్నాడు. వారే ఆ కీర్తన పాడగలుగుతారు, క్రొత్త కీర్తన వారే నేర్చుకుంటారు, నేర్చుకున్నారు, ఇంకా ఎవరు నేర్చుకోజాలరు ఆ కీర్తనని అన్నారు. నాకు తెలిసి ఎంత పెద్ద పాట అయినా, ఎంత సంగీతంతో ఉన్నటువంటి పాట అయినా, ఎంత కష్టతరమైన పాట అయినా ఒక మనిషి పాడినప్పుడు అది విని మరొకడు పాడటం పెద్ద ఇబ్బంది ఏం కాదు. మీరు ఒప్పుకుంటారా? ఒప్పుకుంటారు. అసలు ఇంకా చెప్పాలంటే ఓ పాట అనేది ఓ పల్లవి, రెండు చరణాలు, లేక మూడు చరణాలు, నాలుగు చరణాలు ఉంటాయి. వినంగా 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 పాట వచ్చేస్తుంది. చదువు ఉన్నా చదువు లేకపోయినా పాట పాడటం అనేది సహజంగా అందరికీ ఈజీగా వచ్చే పనే. అయితే అచ్చంగా పాడిన వ్యక్తిలాగే పాడకపోయి ఉండొచ్చు, కానీ ఆ పల్లవి చరణాలు, ఆ పదాలు అయితే పెదాల మీద పలకగలుగుతారు. పాటలో రాగం ముఖ్యమా, తాళం ముఖ్యమా, పదాలు ముఖ్యమా? ఫస్ట్ మీరు దేనికి విలువనిస్తారు పాటలో? రాగానికి, తాళానికా, పదాలకా? అంతే. ఇప్పుడు నేను ఓ రాగం తీస్తాను. తరిరరర తరిరరరా అన్న. ఎంతసేపటి దరరరరా అన్న అంటానే ఉన్నాను అనుకో, ఏం తరిరరా ఎప్పటిదాకా ఇది, నేను అదే అంటా ఉన్నాను అనుకో. స్టార్టింగ్లో ఏదో బాగున్నట్టుంది, ఇంత మంచి మరి రాగం తీశాడంటే మంచిగా ఏదో పాట పాడబోతున్నాడని ఫీల్ అవుతారు. ఎంతసేపటికి స్టార్టింగ్లో ఇంట్రెస్ట్గా పెట్టిన వాళ్ళు ఒక నిమిషం ఇదే రాగం తీశాను అనుకో, చిన్న కొంచెం డౌట్ వచ్చింది అని. అట్లా ఇంకొక నిమిషం తీసేది అనుకో అని రాగంలోనే పనితనం చూపించాం అనుకో, ఇది పాట కాదు ఏదో రాగం తీస్తున్నాడు, ఓకే ఈ రాగం మీద మనసు పెట్టామంటే మన రోగాల పాలవుతాం, ఎందుకు వచ్చిన గొడవ అని సర్దుకుంటారు. అదే రాగం కొంచెం అటు ఇటు అయినా పదాలు వినబడ్డాయి అనుకో, ఆ పదాలు చక్కగా ప్రాసతో కూడి క్రమంగా అనిపించినాయి అనుకో, పదాలు కూడా విని ప్రశాంతంగా ఉండగలుగుతారు. కానీ అచ్చంగా పదాలు లేని ఒట్టి రాగాన్ని ఎంజాయ్ చేయలేరు. అవునా? పదాలు కొంచెం రాగయుక్తంగా పలికినా పలక్కపోయినా మంచిని ప్రకటిస్తుంటే మతమంటారు, మహిమను చేరే దారిని కనకుంటారు. మంచిని ప్రకటిస్తుంటే మతమంటారు, మహిమను చేరే దారిని కనకుంటారు. మార్గము తెలియక తికమక పడుతుంటారు, మనసు నిలిపి నీ ప్రేమను తెలుసుకోరు. అయ్యో ఈ మనుషులెంత పశుప్రాయులు, నీ ప్రేమ విలువ తెలుసుకోని జ్ఞాన శూన్యులు. అంటే కన్నార్పకుండా వింటారు, ఈ పదాలు ఏదో భలే ఉన్నాయి అని. కొంచెం రాగం పాడకపోయినా పదం అనేది వస్తూ ఉంటే శ్రవణానందం కలుగుతుంటుంది, వినబుద్ధి అవుతుంది. పదాలు లేని ఒట్టి రాగం అంటే కష్టం కదా. కీర్తన అంటే అన్నిటి కలయిక, తాళం, రాగం, పదాలు, భావం అన్నీ. కాబట్టి నాకు తెలిసి కీర్తన నేర్చుకోవడం పెద్ద సమస్య ఏం కాదు, నేర్చుకోవచ్చు. యాజ్ it ఈజ్గా పాడకపోయినా కొద్దో గొప్ప కొంచెం అటు ఇటుగా. సహజంగా కొంతమంది ఉంటారు చక్కగా పాడతారు, కొంతమంది పాడలేరు. పాడకపోతే బాత్రూమ్ సింగర్స్ ఉంటారు. బయటోడు ఎవడు వినకపోయినా బాత్రూంలో స్నానం చేసేటప్పుడు డోర్ వేసుకున్నామంటే మన వాయిస్ మనకి లౌడ్ స్పీకర్లో ఉన్నట్టు ఉంటుంది. కొంతమందికి డౌట్ కూడా వచ్చింది, నా గొంతేనా ఇది, అరే ఎంత బాగుంది అనిపిస్తుంది. అనిపించి ఇక మనం పాడకుండా ఉండలేం. కొన్నిసార్లు చలికాలంలో చన్నీళ్ళు పోసుకునే పరిస్థితి వచ్చిందనుకో, వద్దన్నా వస్తుంటుంది రాగం. సంగతులు కూడా అయ్యే వస్తుంటాయి చలిబుట్టి, అట్ట నీళ్ళు పడ. అవునా కదా? దేవునికి స్తోత్రం కలుగును గాక. వెనకటి రోజుల్లో ఈ చలికాలంలో పీకల్లో నీళ్ళల్లో తీసుకెళ్ళి ఆ చలికి ఆ సంగీత సాధన చేయించేవాళ్ళు అంట, ఈ సంగతుల కోసమే. అనరా అను అను అట్లాగా పాడొచ్చు, అవునా? సరే, పైన వాళ్ళు ఏం చేస్తున్నారో చెప్పాడు, కింద వాళ్ళకి ఆ స్థానం ఎలా లభించిందో చెప్పాడు. ఎలా లభించింది, వాళ్ళ స్పెషల్ ఏంటంటే, కొన్ని వారాల క్రితం ఇదే ఉదయకాల ధ్యానాల్లో మ్యాటర్ చెప్పా. వాళ్ళ గురించి కొన్ని ప్రత్యేకతలు మాట్లాడాడు. వీరు స్త్రీ సాంగత్యము ఎరుగని వారు, స్త్రీ సాంగత్యమున అపవిత్రులు కాని వారు అన్నాడు. ఎవరి స్త్రీ అంటే అక్షరార్థంగా మామూలు స్త్రీ కాదు, బబులోను మహావేశ్య అన్నాను. దానికి ఆధారంగా ప్రకటన గ్రంథం పదిహేడవ అధ్యాయంలో, మరియు నీవు చూచిన ఆ స్త్రీ భూరాజుల నేలు ఆ మహాపట్టణమే. పద్దెనిమిదవ వచనం ఒక్కసారి చూడండి. ప్రకటన గ్రంథంలో స్త్రీ అనగానే అక్షరార్థమైన స్త్రీ అనుకోకూడదు, ఉపమాన భాష.
మరియు
అక్షరార్థంగా స్త్రీ కాదు. ఎందుకంటే రేపు గొర్రెపిల్ల పక్కన సంచరించేటువంటి సమూహంలో అచ్చంగా పురుషులే కాదు స్త్రీలు కూడా ఉండబోతున్నారు. స్త్రీ సాంగత్యమున అపవిత్రులు కానివారు అంటే పురుషులై ఉండాలి, ఆయనతో కూడా ఉన్నోళ్ళు. అదేంటి మళ్ళీ కొంతమంది ఏమన్నారు, పెళ్లి చేసుకొని పురుషులు అన్నారు. పెళ్లి చేసుకుంటే స్త్రీ సాంగత్యం ఏర్పడుద్ది, స్త్రీ సాంగత్యం ఏర్పడితే అపవిత్రత అంటుంది. కాబట్టి అపవిత్రత మనల్ని అంటకుండా ఉండాలి అంటే స్త్రీ సాంగత్యం చేయకూడదు, చేయకుండా ఉండాలంటే పెళ్లి చేసుకోకూడదు. కాబట్టి పెళ్లి చేసుకున్నోడు అపవిత్రుడు, పెళ్లి చేసుకోనివాడు పవిత్రుడు అని ఒక సిద్ధాంతం పుట్టింది. ఒక మాటను ఆధారం చేసుకొని రకరకాల సిద్ధాంతాలు పుట్టాయి. మొన్న ఒక లేటెస్ట్ న్యూస్ విన్నాను. ఒక సంఘంలో ఒక విచిత్రమైన బోధ చేస్తున్నాడు ఒక ఆయన. ఏంటంటే, ఎక్కడ పాపము విస్తరించెనో అక్కడ కృప అపరిమితముగా విస్తరించెను అని రాయబడి ఉంది. దాన్ని ఒక్క మాట తీసుకుని కృప అప అపరిమితంగా విస్తరించాలంటే మనం పాపములో విస్తరించాలి అని బోధించి ఆయన చేసి అనేకులు చేయునట్లు ప్రేరేపిస్తున్నాడని నేను విన్నాను. పర్సన్ అయితే చూడలేదు, ఇంకా స్పష్టంగా విషయాలు తెలియరాలేదు, తెలుసుకుంటాను, తెలుసుకొని చెప్తాను మీకు. అది భయంకరమైన విషబోధ. ఎందుకంటే ఆ కింది వచనంలోనే అంటాడు, కృప విస్తరింపవలెనని పాపము చేయుదమా అట్లనరాదు అన్నాడు.
అర్థమైందా? ఎక్కడ పాపం విస్తరించెనో అక్కడ అపరిమితముగా కృప విస్తరించెను అన్న మాటను తీసుకొని, కృప విస్తరించాలంటే మనం పాపం చేయాలి అనే బోధ పుట్టిద్దని పరిశుద్ధాత్మకు తెలుసు. అందుకే ఆ కింద లైన్లోనే చెప్పాడు, కృప విస్తరింపవలెనని పాపము చేయుదమా అట్లనరాదు. పాపం విషయంలో చనిపోయి పాతి పెట్టబడిన మనం ఇక దానిలో ఎలాగూ జీవించుదుము? ఒక్కసారి మీరు ఈ వచనం కూడా చూస్తే బాగుంటుంది. రోమాపత్రిక ఆరో అధ్యాయము లేకపోతే ఐదో అధ్యాయం చివరి వచనం చూడండి, ఇరవై ఒకటవ వచనం నాలుగో లైన్ చదువుతున్నాను చూడండి. పాపం ఎక్కడ విస్తరించెనో అక్కడ కృప అపరిమితముగా విస్తరించెను. రోమా ఐదు ఇరవై ఒకటి నాలుగో లైను. పాపం ఎక్కడ విస్తరించెనో అక్కడ కృప అపరిమితముగా విస్తరించెను అన్నాడు. ఈ మొక్క తీసుకున్నాడు మనోడు, పుట్టింది ఒక దుర్బోధ. ఏంటా బోధ అంటే, పాపం విస్తరించిన దగ్గర కృప అపరిమితంగా విస్తరించింది కనుక కృప విస్తరించాలంటే పాపం చేయాలి అని వాడు అందరి ముందు పాప సంబంధమైన చర్య చేస్తూ, ఇదంతా ఏంటంటే దుర్బోధ, సాతాను బోధ. వాడు వెలుగుదూత వేషం ధరించుకున్నాడు, వాడి పరిచారకులు నీతి పరిచారకుల వేషం ధరించుకున్నారని పౌలు మహనీయుడు చెప్పాడు. వాడే దేవుని సంబంధమైనటువంటి వ్యక్తి రూపం ధరించుకున్నాడు. వాడి పరిచారకులు కూడా నీతి పరిచారకుల వేషం వేయటం పెద్ద గొప్ప సంగతి ఏం కాదు కనుక మీరు జాగ్రత్తగా వివేకం కలిగి ఉండండి, లేఖనాల విషయంలో పట్టుదల కలిగి ఉండండి, మెలకువగా ఉండండి అని చెప్పాడు. మనం ఏమాత్రం ఏమర్పాటుగా ఉంటే ఇలాంటి బోధల్లో ముంచేస్తారనమాట. అలాంటి బోధల్లో ఇప్పుడు నేను చెప్పిన ఈ కృపను గూర్చిన బోధ ఒకటి. ఆత్మీయ జీవితంలో కొన్ని మాటలు చెప్తా వినండి. ప్రార్థన అక్కరలేదు అనేవాడు ప్రభు అక్కర్లేదని చెబుతున్నాడు. మళ్ళా చెప్తున్నా, ప్రార్థన అక్కరలేదు అనేవాడు ప్రభు అక్కర్లేదని చెప్తున్నాడు. పరిశుద్ధత అక్కరలేదు అనేవాడు కూడా ప్రభు అక్కర్లేదని చెబుతున్నాడు. మళ్ళా చెప్తా, పరిశుద్ధ జీవితం అక్కరలేదు అనేవాడు ప్రభు అక్కరలేదని చెబుతున్నాడు. ఎందుకో చెప్తా, పరిశుద్ధత లేకుండా ఎవ్వడను ప్రభువును చూడడు అని చెప్పాడు. మీరంటూ ఇక్కడ దాకా రాగలిగితే నన్ను చూడకుండా ఉంటారా?
ఏదో ఊళ్ళ నుంచి వచ్చారండి, చాలా దూర దూరాల నుంచి వచ్చారు. ఇక్కడ దాకా వచ్చినప్పుడు నన్ను చూడకుండా ఉంటారా మీరు? నా దగ్గరకంటూ వస్తే తప్పకుండా నన్ను చూస్తారు. నన్ను చూడటం కుదరలేదు అంటే నా దగ్గరకు రాలేదు మీరు. పరిశుద్ధత లేకుండా ఎవ్వడునూ ప్రభువుని చూడడు అంటే అర్థం ఏంటి? అసలు ప్రభు దగ్గరికి చేరే అవకాశమే లేదని. అసలు ప్రభు దగ్గరకు వచ్చే ఛాన్సే లేదు బాబు. నువ్వు అసలు అక్కడికి రావాలంటే పరిశుద్ధ జీవితం తప్పనిసరి. దీనికే మళ్ళా వచనం సపోర్ట్ చేస్తూ మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో ధన్యతల గురించి మాట్లాడాడుగా. హృదయ శుద్ధి, శుద్ధి, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరన్నాడు. పేతురు పత్రికలు ఏమన్నాడు చూడండి ఒక్కసారి, బైబిల్ గ్రంథం తీయండి. పేతురు రాసిన పత్రిక మొదటి పత్రిక మొదటి అధ్యాయము పదహారో వచనం ఒకసారి చూడండి.
కాగా మీరు విధేయులైన పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో
పద్నాలుగు పది పదహారు వచనాలు రెండు కలిసి ఉంటాయి. నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది. కాగా మీరు విధేయులకు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండండి. ఆ మాట అండర్లైన్ చేసుకో, మళ్ళా చూపిస్తున్నా. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పద్నాలుగు పదహారు వచనాలు కలిసి ఉంటాయి. టిక్కులు పెట్టుకో, గుర్తు పెట్టుకో. మనకు పరిశుద్ధత రెండు విధములుగా వస్తుంది. స్తోత్రం చెప్తారా ఒకసారి? గట్టిగా చెప్తారా? పరిశుద్ధత రెండు రకాలుగా వస్తుంది. ఒకటి, క్రీస్తు యేసు రక్తమును బట్టి పరిశుద్ధత. వాస్తవంగా మన అసలు సిసలైన పరిశుద్ధత అక్కడే స్టార్ట్ అయింది. యేసుక్రీస్తు రక్తములో కడగబడక మునుపు మనం ఎంత పవిత్రంగా జీవించినా ఆ పవిత్ర జీవితాన్ని బట్టి మనం నిత్య జీవానికి వారసత్వం స్వతంత్రించుకోలేం. ఎందుకంటే ఎంత పవిత్ర జీవితం మనం యేసు లేకుండా జీవించినా ఎక్కడో చోట మన అడుగు వంకరబోతానే ఉంటుంది. అందుకే యెషయా అన్నాడు, మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డల వంటివి అనే మాట. అంటే మురికి లేనివి కాదు, మురికి గుడ్డల వంటివి అన్నాడు మా నీతి క్రియలు. అందుకే ఏ నరుడు కూడా తన సొంత నీతి కార్యముల చేత దేవుని ఎదుట నిర్దోషిగా నిరపరాధిగా నిలువలేడు గనుక.
ఏ మనుషునికి అది సంపూర్ణ పరిశుద్ధత కలిగి దేవుని ముందు నిలిచి కేవలం తన క్యారెక్టర్ని బట్టి, కేవలం తన నీతి, తన పరిశుద్ధత, తన అద్భుత ప్రవర్తనను బట్టి దేవుని ముందు మార్కులు పొందలేడు గనుక దేవుడు జాలిపడి కనికరపడి మన పాపములకు ఆయన ప్రియ కుమారుని రక్తము చేత ప్రాయశ్చిత్తం జరిగించి ఆ కుమారుని రక్తమునందు విశ్వాసముంచిన వారందరూ విశ్వాసాన్ని బట్టి పరిశుద్ధులుగా నీతిమంతులుగా తీర్చాడు ఆయన. అర్థమైందా? పరిశుద్ధత రెండు రకాలుగా మనకు వస్తుందన్నాను. మొట్టమొదటిది యేసు రక్తమును బట్టి. ఇప్పుడు మనుషునికి ఏది సాధ్యం కాదో అది దేవుడు ఉచితమైన కృపను బట్టి చేశాడు. ఇది ఎలాంటిదంటే మనకు అర్హత లేదు కానీ మనకు అర్హత లేదు కానీ ఆయన కృపను బట్టి అవకాశం ఇచ్చాడు. వాస్తవంగా ఈ అబ్బాయి ఉద్యోగానికి వచ్చాడు, సర్టిఫికేట్స్ అన్నీ సున్నాలే, పైకి జాబ్కి వచ్చాడు, ఆయనకున్న సర్టిఫికేట్స్ అన్నీ పరీక్షిస్తే అన్నీ సున్నాలే. నేను జాబ్ ఇస్తానా పంపిస్తానా? నోరు తెరిచి తొందరగా చెప్పండి, మళ్ళీ సెకండ్ కూటం ఉంది. బా, అన్నీ సున్నాలు, అద్భుతమైన సున్నాలు, సున్నాల వీరుల్లాగున్నావు, తప్పనిసరిగా నీకు జాబ్ ఇస్తాను ఆయన అంటానా? నేను అనను. ఏంది బాబు ఇదేంది అసలు అంటే, అదంతే సార్, ఉద్యోగం ఇస్తే ఇవ్వండి లేకపోతే లేదు సార్ అన్నాడు అనుకో, మొత్తం చేతిలో పెట్టి ఛార్జీకి నేనే డబ్బులు ఇచ్చి ప్రశాంతంగా వెళ్ళరా నాయన, టిఫిన్ కూడా చేయ అని ఇస్తా. అవునా? అన్ని సున్నా ఆలోచన కూడా నేను పిలిచి జాబ్ ఇచ్చాను అనుకో, అది ఆయన అర్హత లేకపోతే నా కృప, నా ప్రేమ, నా కృప? ఖచ్చితంగా నేనైతే ఇవ్వలేనేమో కానీ యేసును బట్టి తండ్రి ఇచ్చేశాడు మనకి. అర్థమైందా? మన సమస్త ప్రవర్తన దేవుని ముందు యోగ్యమైనదిగా కనపడదు. అయితే ఆయన అద్వితీయ కుమారుని రక్తమును విశ్వసించుట ద్వారా ఆయన యందు, తన ప్రియ కుమారుని యందు విశ్వాసముంచువాడు నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. ఇప్పుడు మనందరం ఎలా యోగ్యులమయ్యాం అంటే మన క్యారెక్టర్ని బట్టి కాదు, ఆయన రక్తమును బట్టి, ఆయన ప్రియకుమారుని అందలి విశ్వాసమును బట్టి మనం పరిశుద్ధులంగా నీతిమంతులంగా తీర్చబడ్డాం.